ఈ రాత్రికాల ప్రార్థనలు అనే ప్రభు ఎంతగానో నన్ను బలపరిచాడు. అందును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. త్వర త్వరగా లైవ్ లోనికి రాగలరని మనవి చేస్తున్నాను. మీ అవసరతను బట్టి మేము ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. త్వర త్వరగా లైవ్ లోనికి రాగలరని ప్రభు యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రార్థన అనే అంశమును బట్టి మీ ముందు పోవడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రార్థన చాలా ఒక విశ్వాస జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి అంశం. అది ఒక విశ్వాసికి ప్రార్థన అనే ఆయుధం లేకపోతే, ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించుకోలేకపోతే ఈ లోకంలోని కంటికి కనిపించని ఆ దురాత్మల యొక్క సమూహాన్ని మనము ఎదిరించలేని నిష్ప్రయోజకులుగా, బలహీనులుగా మనం ఉంటాం. ఒక మనిషి బ్రతికున్నాడు అనడానికి గుండె చప్పుడు ఎంత అవసరమో, ఒక విశ్వాసి బలముగా, స్థిరముగా, శక్తివంతుడుగా ఉంటాడు, ఉండాలి అనడానికి ప్రార్థన అనేది చాలా అవసరం. ప్రార్థించలేకపోతే మనము విజయాలు పొందలేము. ప్రార్థించలేకపోతే మనకున్న సమస్యల నుండి మనము విడుదల పొందలేము. ప్రార్థించకపోతే మనము దేవునిలో బలవంతులుగా మనము ఉండలేమనేది ఇది సత్యము. ఎందుకంటే విశ్వాస జీవితంలో ప్రార్థన చాలా ఇంపార్టెంట్. చూడండి, ఒక భక్తుడు అన్నాడు, పాటలు పాడేవారు కనపడతారు, వాద్యాలు వాయించేవారు కనపడతారు, బోధించేవారు కనపడతారు, కానీ ఇవన్నీ దేవుని ఆరాధించటంలో ఒక భాగమైతే, ప్రార్థించేవారు కంటికి కనిపించకపోయినా వారి ప్రార్థన భూమిని కంపించేలా ఉంటుంది. ప్రార్థించే వారి యొక్క ప్రార్థన శక్తి అపవాదిని ఎదిరించగలదు. ప్రార్థించే వారి యొక్క ప్రార్థన శక్తిని తనకున్న సమస్యలన్నిటినీ జయించగలిగిన వారుగా, జయించేటి వ్యక్తిగా ఉంటారు. అందుకే ప్రార్థన చాలా ఇంపార్టెంట్. యేసయ్య జీవితంలో ప్రార్థన ఒక ప్రాముఖ్యమైన ఒక అలవాటుగా మార్చుకున్నాడు. ఆయన రాత్రంతా అరణ్యంలో ప్రార్థించి ఉదయము గ్రామాలకు వెళ్ళి అక్కడ గ్రుడ్డి వారిని, గ్రుడ్డిను గుడ్డి వారిని, ఆ బలహీనులను, చాండ రోగం పట్టిన వారిని, దెయ్యాలు పట్టిన వారిని అందరినీ కూడా వారందరినీ స్వస్థపరిచాడు. అంటే తండ్రి నుండి గొప్ప గొప్ప ఆ మహిమను పొందుకున్నాడు అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అంటే ఆయన రాత్రంతా తండ్రికి మొరపెట్టుకున్నాడట. దివారాత్రములు తండ్రికి మొరపెట్టుకొని ఆ శక్తిని పొందుకొని ఉదయము బలహీనులను, బంధింపబడిన వారిని తన ప్రార్థన ద్వారా విడుదల కలగజేశాడు. అందుకే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై రెండులో ఇలా రాయబడి ఉన్నది. చూడండి, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై రెండులో మనం చూసినట్లయితే మీరు చూడండి, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై ఐదవ వచనము, ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశింపకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఆయన ఇంకా ఇంకా కొద్ది నిమిషాలైతే రోమా ప్రభుత్వానికి అప్పగించడానికి సమయం వచ్చినప్పుడు ఆయన లేచి కూడా తన ప్రార్థన జీవితాన్ని కొనసాగించడం అనేది చాలా ఆశ్చర్యం. మానవ జీవితంలో, విశ్వాస జీవితంలో మనం చూసినట్లయితే మనము శోధనలో ప్రవేశించగానే మనకే మనకేమైనా సమస్య రావడంతోనే మనం ఏం చేస్తామంటే మొదటగా ప్రార్థించాలనే ఆలోచన అనేది మనకు ఉండదు. అంతవరకు మనం ప్రార్థన జీవితాన్ని కొనసాగిస్తూనే ఉంటాము. అంతవరకు ప్రార్థనలో దేవునితో గోజాడే వ్యక్తులుగా మనం ఉంటాము. అంతవరకు ప్రార్థనలో బహుబలవంతులుగా మనము ఉన్నప్పటికీ ఏమైనా శోధన రావడంతోనే మనం ఏం చేస్తామంటే ప్రార్థన చెయ్యాలి అనే ఆ యొక్క ఆశ నుండి మనం పక్కకు వెళ్ళిపోతుంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఆ గెత్సెమనే తోటలో ఇంకా కొద్ది నిమిషాలు తన ప్రాణాన్ని తన శరీరాన్ని రోమ ప్రభుత్వానికి అప్పగించడానికి ముందు ఆయన కూర్చొని దుఃఖపడలేదు, ఆయన కూర్చొని బాధపడలేదు, ఆయన చింతించలేదు. ఏమన్నాడంటే చూడండి, నలభై ఐదో వచనం లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై ఐదులో, ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల వద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించి చూచి, అంటే దుఃఖం అంటే వారికి అంతవరకు వారి బోధకుడు వారి మధ్య నివసించి వారికి పరలోకపు మర్మాలను బోధించినటువంటి వ్యక్తి, ఈ భూమి పైన సర్వాధికారమును ఇచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి, దేవుని కుమారుడుగా తన జీవితాలను ఉద్ధరించేటువంటి వ్యక్తి ఇక కొద్ది నిమిషాల్లో అప్పగింపబడతాడు. అప్పగింపబడిన తర్వాత ఆ రోమ ప్రభుత్వానికి మధ్య తను తీర్పు తీర్చబడిన తర్వాత తనను సిలువ వేస్తారు. సిలువ వేసిన తర్వాత తను చనిపోతాడు అనే ఆ భయంకరమైనటువంటి ఆ సంఘటనను మరి శిష్యులు వారు జీర్ణించుకోలేక ఏంటండి, వారు అప్పటి వరకు వారు ప్రార్థించిన వారే, అప్పటి వరకు దేవునిలో ఆ ప్రార్థనలో ఏకీభవించిన వారు, వారు ప్రార్థన ద్వారా అనేక అద్భుతాలు చేసిన వారైనప్పటికీ కూడా తమ బోధకుడు ఇక కొద్ది నిమిషాలు రోమ ప్రభుత్వానికి అప్పగిస్తాడు, అప్పగింపబడతాడు, తను మరణించడానికి సమయం రాబోతుందనే ఆ విషయాన్ని వారు చూసి భయపడి ఏంటంటే వారు ప్రార్థన చేయలేని ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆయన తను అప్పగింపబోతున్నా కూడా తను మరణిస్తాడనే విషయాన్ని తెలిసి కూడా ఏం చేశాడండి, లేచి తండ్రికి మొరపెట్టాడట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే చూడండి ఏమని ప్రార్థించాడు అనేది మనం చూసినట్లయితే అదే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదిలో, తర్వాత ఆయన బయలుదేరి తన వాడుకు ఒలివల కొండకు వెళ్ళి వెళ్ళగా శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోట చేరి ఆయన శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయుడని వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాలుని, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము. అది తండ్రి చిత్తం అండి. ప్రభు యొక్క ప్రాణము సర్వమానవాళి కొరకు పెట్టాలనేదే అది తండ్రి చిత్తం. అందుకే అంటున్నాడు, ఇది నా చిత్తము కాదు ప్రభువా తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నీ యొద్ద నుండి తొలగించుము, ఇది నా ఇష్టము కాదు. అంటే నా నాకు ఎలాంటి భావోద్యోగాలు కానీ, ఎలాంటి ఆలోచనలు కానీ, ఎలాంటి తీర్మానాలు కానీ, ఎలాంటి ప్రమాణాలు కానీ, ఎటువంటి ఆశలు కానీ నాకు లేదు. నువ్వు నన్ను ఈ మానవుల కొరకు పాపాలన్నిటిని తీసివేసి వారిని ఉద్ధరించడానికి నన్ను ఈ భూలోకానికి పంపావు కాబట్టి ఇది నీ చిత్తము, నీవు అనాది ప్రణాళిక నుండే నన్ను వీరి కొరకు ఒక గొర్రె పిల్లగా, వధింపబడిన ఆ గొర్రె పిల్లగా వీరి మధ్య నన్ను పెట్టావు, పంపించావు. కాబట్టి ఇది నా చిత్తము కాదు, అదే నీ చిత్తమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నీ చిత్తమైతే ఈ గిన్నె అంటే ఇదేంటండి గిన్నె అంటే ప్రభు యొక్క శరీరాన్ని, ఆ రక్తము మానవాళి కొరకు దాచబడిన ఆ గిన్నెగా అనుకొని ఆయన ఆ అభిప్రాయపడుతూ అని అంటున్నాడు, తండ్రి ఈ గిన్నె నీ చిత్తమైతే నా యొద్ద నుండి తొలగించుము, నా ఇష్టము కాదు నీ ఇష్టమైతే నీ చిత్తమే సిద్ధింపుగాని ప్రార్థించెను. ఈరోజు ఎంతమంది అండి ఏదో ఆ వాడుక చొప్పున ప్రార్థించే వారుగా ఉన్నారు. ఎంతమంది ఏమో తల్లి కోప్పడుతుందేమో, తల్లిదండ్రులు కోపడతారేమో అని తన యొక్క చిత్తము లేకుండా వారికి భయపడి మరి ప్రార్థించే వారిగా ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అలా ప్రార్థించలేదు. తండ్రి చిత్తము ఎరిగిన వాడుగా, తండ్రి ఉద్దేశములను సఫలపరిచినటువంటి వ్యక్తిగా, తండ్రి రాజ్యమును స్థిరపరిచినటువంటి సేవకుడుగా, పరలోకమునకు నడిపించేట ఒక వారధిగా కొరకు తాను ఒక గిన్నెలోంటి ఆ రక్తాన్ని మానవుల కొరకు చిందించడానికి తన ఇష్టం అంటూ ఏది లేదు. కానీ తండ్రి యొక్క ఇష్టాన్ని నెరవేర్చడం కొరకు తాను అడుగుతున్నాడట, తండ్రి దేహములను నా యొద్ద నుండి తొలగించుము, ఈ ప్రాణమును నా యొద్ద తొలగించుము అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాగార్జున గారు, ప్రైజ్ లార్డ్ బ్రదర్. ఖచ్చితంగా ప్రేయర్ చేస్తాం మీ బాబు కొరకు ఎగ్జామ్ లో. మహాపరిశుద్ర మహాగరుడ, మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువ. ఈ రాత్రికాల సమయంలో బ్రదర్ నాగార్జున గారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాను. వారికి ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి ఇచ్చిన యజమానులను బట్టి, వారికి ఇచ్చిన కుటుంబాలను బట్టి, రక్త సంబంధికులు బట్టి ప్రార్థిస్తుండగా నా ప్రభువ, వారి బాబు ఎగ్జామ్ కు ప్రిపేర్ అవుతుండగా నా ప్రభువ, మంచి తెలివిని జ్ఞానమును అనుగ్రహించండి. ఏ సబ్జెక్ట్ లో ప్రభువ భయపడుతున్నాడా ఆ సబ్జెక్టులు అన్నిటినీ ప్రభు అవలీలగా నా ప్రభువ అర్థము చేసుకుని జ్ఞానమును దయచేయండి ప్రభు. యాకోబు పత్రిక ద్వారా మీరు అన్నారు, ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదుగునని నన్ను అడగమన్నారు ప్రభువ. యా బాబుకు మంచి జ్ఞానం దయచేయండి నా ప్రభు. ఎగ్జామ్ రాయడానికి నా ప్రభువ యా మంచి జ్ఞానం చేత నింపండి. ప్రతి సబ్జెక్ట్, ప్రతి ప్రశ్నకు నా ప్రభువ ఆన్సర్ నా ప్రభువ క్లుప్తంగా రాయడానికి మీ పరలోక జ్ఞానము చేత నింపి వారి తల్లిదండ్రులు కష్టపడుతున్న ప్రతి కష్టానికి ఫలితాన్ని మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord brother. బాబు మంచిగా ఎగ్జామ్ రాస్తాడు, మంచి మార్కులు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మంచిది, మనం మరి ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అయితే తండ్రి చిత్తము చిత్తానికి లోబడ్డాడు. అందుకే ఆయన చిత్తం ఏంది? తండ్రి యొక్క చిత్తము ప్రార్థించే వారిగా ఉండాలి, ఆయన నామాన్ని ప్రకటించే వారిగా ఉండాలి, ఆయన నామాన్ని ఘనపరిచే వారిగా ఉండాలి, ఆయన రాజ్యంను స్థిరపరిచే వారిగా ఉండాలనేదే తండ్రి చిత్తం. అలాగే తండ్రి చిత్తానికి లోబడినటువంటి యేసుక్రీస్తు వారు కూడా తండ్రికి ప్రతిరోజు ప్రార్థించేటి వ్యక్తిగా తన యొక్క ఆ జీవన శైలిని మార్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ మనం చూసినట్లయితే తను బలహీనుడు అయిపోతున్నాడు, అంటే తను సిద్ధపడుతున్నాడు తన యొక్క ఆ బలాన్నంతటిని శరీరంలోనికి మార్చుకోవడానికి, ఈ మానవాళి కొరకు తన యొక్క దేహాన్ని, తన యొక్క ఆత్మను ప్రాణంగా పెట్టాలనే ఆ చిత్తంలో, ఆ ఉద్దేశాలలో ఆయన ప్రార్థించడం అనేది జరుగుతూ ఉంది. అప్పుడు పరలోకం నుండి ఒక దూత కనపడి ఆయనను బలపరిచెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ప్రార్థిస్తున్నాడట, ప్రార్థన బలహీనమైపోతున్నాడట, తను సిద్ధపడుతున్నాడు, మన కొరకు సిద్ధపడుతున్నాడు, మన పాపముల కొరకు సిద్ధపడుతున్నారు, పాపముల నుండి విడుదల కొరకు, మన శాపమును తీయడానికి, మన రోగాలను తీ తీసివేయడానికి, మన దరిద్రను కొట్టివేయడానికి ఆయన సిద్ధపడుతూ మన పాపములన్నిటినీ ఆయన మోస్తూ ఉన్నప్పుడు, ఆయన బలహీనమవుతున్నప్పుడు పరలోకము నుండి ఒక దూత, దేవుని దూత వచ్చి ఆయన బలపరిచినట్ట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము కూడా మన విశ్వాస జీవితంలో, మన ప్రార్థన జీవితంని మనం ఎప్పుడైతే మొదలు పెడతామో, ఎప్పుడైతే మనము కొనసాగించడం అనేది జరుగుతూ ఉందో, మనము బలహీనులమైనప్పటికీ కూడా ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో విజ్ఞాపన చేయు ఆత్మ మనల్ని బలపరుస్తూ ఉంటుందట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎప్పుడైతే బలహీనమవుతామో అప్పుడే మనల్ని బలపరుస్తూ ఉంటాడట. అందుకే మనము ప్రార్థనలో మనము ఒక గురి కలిగి ఉండాలా. ప్రార్థనలో మన యొక్క ఆ సమస్యలన్నిటినీ దేవుడు బయలుపరిచేటటువంటి వ్యక్తులుగా మనం ఎప్పుడైతే ఉంటామో, శోధనలు, రోగాలు, సమస్యలు అప కుంగిపోతూ మనము బలహీనం అయిపోతున్నప్పుడు ప్రియ దేవుని కుటుంబమా, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు అనేది లేఖనం ద్వారా మనకు బయలుపరుస్తూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఆయన వేదన పడి మరింత ఆత్రముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలన పడుచు గొప్ప రక్త బిందుల వలె ఆయనో. చూడండి, ఆయన ఆ ఆ రక్తాన్ని, ఆ చెమట రక్తముగా మారిందంటే తను ఎంత కష్టపడుతున్నాడో నీ కొరకు నా కొరకు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, మనం కూడా అంటా ఉంటాం కదా, మన పిల్లలు ఒక సరి అయినటువంటి యవ్వన దశలో ఉన్నప్పుడు మన మాట వినక వారు వారి యొక్క ఆలోచనలు కానీ వారి యొక్క నడ నడవడిక కానీ పక్క పక్కదారికి వెళ్ళినప్పుడు మనం అంటాం, అరే నీ కొరకు నా చెమటను రక్తంగా మార్చి నేను ఇంతటి వాణ్ణి చేశాను, ఈ రోజు నా మాట వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు, నీ ఇష్టానుసారంగా వెళ్తున్నావు అనే మాటను మనము వింటున్నాము, అంటున్నాము. ఒక్కోసారి మనము ఈ మా ఈ పదాన్ని మనం వాడుతూ ఉంటాం. అనరండి, మనం మన పిల్లలు మన మాట వినకపోతే మనం కష్టపడుతున్నప్పుడు అంటాం, నా చెమటను రక్తంగా మార్చాను కదా, నీ కొరకు నీ కొరకు నిన్ను నిన్ను పోషించాలని, నీ చదువు కొరకు నిన్ను గొప్ప వ్యక్తిగా నిన్ను చూ నా ఆశలు, నా ఆశ ఆవేశాలు అన్నిటినీ కూడబెట్టుకొని, నా బలానంతటి కూడబెట్టుకొని నా చెమటను రక్తంగా మార్చాను కదా అని తల్లిదండ్రులు అనేది మనం వింటూ ఉంటాం. కానీ ఇక్కడ ఆయన కష్టపడుతున్నాడట, సిద్ధపడుతున్నాడట యేసుక్రీస్తు వారు మన కొరకు. దేని కొరకు అంటే మనల్ని ఆ బంధకాల నుంచి విడిపించడం కొరకు, మనల్ని ఆ బంధకముల నుండి విడిపించి పరలోకంలో మనకు ఒక నివాసమును ఏర్పరచడానికి, ఒక స్థలము కొరకు ఆయన మన కొరకు వేదన పడుతూ తన చెమటను రక్తంగా మారుస్తున్నాడు అనేది లూకా సువార్త ద్వారా మనం తెలుసుకోవచ్చు. అందుకే అంతగా శ్రమ పడుతున్న, అంతగా ఆయన చిత్తవద వదను అనుభవిస్తున్నప్పటికీ కూడా ఆయన ప్రార్థన చాలించి తన శిష్యుల వద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుతున్నారు? శోధనలో ప్రవేశించుకున్నట్లు లేచి ప్రార్థన చేయడని వారితో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి మనము కూడా మనము దుఃఖము చేత ఈరోజు నువ్వు ఎలాంటి దుఃఖంలో ఉన్నావో, ఎలాంటి వేదన పడుతున్నావో, ఏ విషయము కొరకు దివారాత్రములు ఆలోచిస్తూ అలిసిపోయి ఉంటావేమో, ప్రియ దేవుని కుటుంబమా, ప్రియ దేవుని జనాంగమా, అయితే నువ్వు దుఃఖముతో నిద్రించుట ప్రభుకు ఇష్టం లేదట. నువ్వు అందుకే నీవు ప్రార్థన చేయాలి. ఎలా? మీరెందుకు నిద్రించుతున్నారు? శోధనలో ప్రవేశించుకున్నట్లుగా మీరు లేచి ప్రార్థన చేయాలి. ఈ రోజు నీకు ఎటువంటి శోధన వచ్చిందో, ఎటువంటి శోధనలు నువ్వు నలిగిపోతున్నావో ప్రియ దేవుని కుటుంబమా, నీవు శోధనలో ప్రవేశించుకున్నట్లుగా ప్రార్థన చేయాలనేదే ఆయన చిత్తము. ఎందుకంటే ప్రార్థన గొప్ప ఆయుధము. ప్రార్థన మనకు విజయాన్ని ఇస్తుంది. ప్రార్థన మనల్ని మరణం నుండి తప్పిస్తుంది. ప్రార్థన మనల్ని అవమానం నుండి గొప్ప చేస్తున్నది విషయాన్ని మనము
జవాబులను పొందుకోలేము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము ప్రార్థన చేయాలి, ప్రార్థించే వారిగా ఉండాలి. మనము ప్రార్థించలేకపోతే, చూడండి, మనం ప్రార్థించలేకపోతే మనము గొప్ప గొప్ప విజయాలను మనం పొందుకోలేము అనేది మనం తెలుసుకోవాలి. అందుకే మనం చూసినట్లయితే ఫిలిప్పీ నాలుగు నాలుగు నాలుగులో ఒక మాట ఉంటుంది, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెబుదును ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు, దేనిని గురించి చింతింపకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి, అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. చూడండి, మనం ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలి. ఇవన్నీ తాత్కాలికమైనటువంటి ఈ శ్రమలను బట్టి మనము కృంగిపోవద్దు. ఈ తాత్కాలికమైనటువంటి ఈ దుఃఖమును బట్టి మనము నలిగిపోవద్దని ప్రభు యొక్క లేఖనము ఫిలిప్పు సంఘానికి అపొస్తలుడైన పౌలు గారు చెబుతున్నటువంటి మాట ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఎల్లప్పుడూ కూడా నాయందు ఆనందించాలి. దేవుని యందు ఆనందిస్తే ఏముంటుందండి? ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి మనకు చుట్టమైతే, ఒక ఎమ్మెల్యే మనకు చుట్టమైతే, మనకు ఏ ఎన్నడూ కూడా మనం దుఃఖించాల్సిన అవసరం లేదు. ఆ ఫైనాన్షియల్గా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మరి సంఘంలో జరుగుతున్నటువంటి ఆ వ్యతిరేకతను బట్టి కావచ్చు, మనం ఏంటంటే ధైర్యంగా ఉంటాం. అలాగే అధిపతులకు, ప్రధానులకు ప్రభు అయిన మన ప్రభునందు ఎప్పుడైతే మనము అంటకట్టబడతామో, ప్రభునందు ఎప్పుడైతే యేసుక్రీస్తులో మన విశ్వాసమును కొనసాగిస్తామో, ఎప్పుడైతే ప్రభువుని మనం సొంత రక్షకుడిగా మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో, అప్పుడు మనము ప్రభునందు ఆనందించేటువంటి వ్యక్తులుగా మనం ఉంటాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక.